హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా అండి? మేమైతే బాగున్నాము. ఈరోజు మీ అందరితో పాటు మరొక వీడియో అయితే షేర్ చేసుకోబోతున్నాను. ఈ వీడియో వచ్చేసి నేను ఈరోజు మార్నింగ్ టైంలో షూట్ చేశానండి. ఎర్లీ మార్నింగ్ లెగిసాను అనమాట. 5కి అట్లా లెగిసాను. ఇంకా 40 మినిట్స్ అయితే ఖచ్చితంగా వాకింగ్ చేసుకున్న తర్వాత బ్రష్ చేసుకున్నాను. తర్వాత ఇక్కడ హాట్ వాటర్ అయితే తాగుదామని చెప్పేసి వాటర్ అయితే కాగబెట్టుకుంటున్నాను. అందులో నేను చూడండి ఏమేసాను, లెమన్ అయితే కట్ చేసి వేసానండి. మంచిగా ఉంటుంది ఫ్లేవర్ అయితే, అది తిన్నా కూడా బాగుంటుందండి. నేనైతే తినేసాను 2 పీసెస్. కాకపోతే కొంచెం చేదు ఉంటుంది, హెల్త్కి అయితే మంచిదండి. తాగేస్తేనే, తాగుతుంటేనే కడుపులో పిండేస్తూ ఉంటుంది. ఓకే, ఇంకా చూసారు కదా, ఇక నేనైతే పొద్దున్నే హాట్ వాటర్ అయితే తాగేస్తున్నాను. టైం వచ్చేసి 6 అవుతుంది. ఇంకా బట్టలు చూసారా, నిన్న ఈవినింగ్ టైంలో పిండేశాను. ఇంకా నైట్ పిండిన తర్వాత వర్షం పడిందండి. వర్షం వస్తుంటే ఇంకా బట్టలు ఎలా ఉంచుతాం కదా, తీసేసాను. తర్వాత వర్షం తగ్గిన తర్వాత వేసాను అనమాట. ఓవర్ నైట్ మొత్తం అట్లనే ఉంచాను. సరే, ఇంకా నైట్ మొత్తం ఎండినాయి. తర్వాత అయితే ఫోల్డ్ చేయాలి అండి బట్టలు. ఇంక ఈ లోపు అయితే నేను వాటర్ అయితే తాగేస్తున్నాను. అసలు ఇంత పెందలకాడ లెగిసాను అంటే 4:30కే లెగిసానండి, 5 కూడా కాదు. కానీ వాటర్ వస్తుంది మాకు ఈరోజు. ఇంకా వాటర్ వచ్చే రోజు అయితే అస్సలు నిద్ర పట్టదనమాట. పెందలకాడ లెగిస్తాను, వాటర్ పట్టాలి. ఒకవేళ ఒక్కొక్కసారి మాకు ఒక 10 నిమిషాలు వచ్చి బంద్ అయిపోతుంది అండి, మళ్ళీ బయట నుంచి తెచ్చుకోవాలంటే ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి నేనైతే వాటర్ ఎప్పుడు వస్తుందా అని అసలు మస్తు వెయిట్ చేస్తూ ఉంటాను. బర్డ్స్ చూడండి ఎంత మంచిగా వెళ్ళిపోతున్నాయో చూసారా అండి. మాకు బిల్డింగ్స్ ఇక్కడ భలేగా ఉంటాయండి అసలు. బర్డ్స్ అయితే బిల్డింగ్స్ పైన మంచిగా తిరుగుతూ ఉంటాయి స్వేచ్ఛగా, మంచి ఫ్రీడమ్ అండి వీటికైతే. వీటికైతే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు అసలు. మంచిగా తిరుగుతూ ఉంటాయి. పొద్దున్నే తిరుగుతాయండి. ఒక 5 నుండి ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుందో తెలియదు కానీ మంచిగా ఒక 7:30 వరకు తిరుగుతాయి. ఎండ వచ్చిందంటే కథం, మళ్ళీ ఎటు పోతాయో తెలియదు కానీ ఒక్కటి కూడా కనిపించదు. మళ్ళీ చల్లబడ్డది అంటే వచ్చేస్తాయి, వెదర్ కూల్గా ఉంటే వస్తుంది. కానీ ఎండలు అయితే చెట్ల మీద ఎక్కడ దాచుకుంటాయో తెలియదు, కానీ మస్తు అందంగా విహరిస్తున్నాయి. చాలా బాగుంది చూడ్డానికైతే. నేనైతే మంచి కావాలని కూడా షూట్ చేస్తాను వాటిని. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఓకే, ఇంకా ఇక్కడ చూడండి మా బాబు అయితే ఏం చేస్తున్నాడో. నేనైతే వాటర్ తాగేసిన తర్వాత కిందకి వెళ్ళి వాటర్ తీసుకొచ్చాను. వాటర్ తీసుకొచ్చి స్నానం చేసుకొని మా బాబు నేనైతే బయటికి వెళ్ళినాము కిరాణం కొట్టుకాడికి. అంటే ఇంకా నేను కూర చేయాలి అండి ఏదన్నా ఒకటి అని చెప్పేసి కూరగాయలు తెద్దామని వెళ్తే అక్కడ ఏమీ లేవు. టమాటో ఆలుగడ్డ ఉంది, ఇక ఆలుగడ్డ ఒకటి తీసుకున్నాను, Aallo Curry చేద్దామని. ఇంకా ఇక్కడ చూసారా మా బాబుకి అయితే కావాల్సినవి తీసుకున్నాను. ఒక చిప్స్, చిన్న పాలు ఒకటి, టాటా గ్లూకో, నెక్స్ట్ వచ్చేసి ఒక బిస్కెట్ ప్యాకెట్, చాలా బాగుంటుంది. మిల్కీ బిక్స్ చాలా బాగుంటాయండి. ఓకే, ఇవైతే తీసుకున్నాను. టైం వచ్చేసి 8:30 అవుతుందండి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ ఇక బయటకు అయితే వెళ్ళొచ్చినాము. తర్వాత టీ పెట్టుకోవచ్చులే టైం ఉన్నప్పుడు అని చెప్పేసి పాలైతే ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఇక్కడేమో నేను రైస్ కడుగుదామని చెప్పేసి కొన్ని రైస్ అయితే పెట్టాను అనమాట. చూసారు కదా, ఈ రైస్ అయితే కడగాలి. కడిగి నానబెట్టుకుంటే సరిపోయిద్ది కదా అండి, నానతాయి. ఇంకా నేను ఏం చేశానంటే అండి, ఇట్లా బియ్యం కడిగిన వాటర్ ఉంటుంది కదా, ఈ వాటర్తో ఫేస్ వాష్ చేసుకుంటాను. మంచిగా అనిపిస్తుంది అండి ఫేస్ మంచిగా. అంటే న్యాచురల్గా ఉండాలి అనుకున్న వాళ్ళు ఇట్లా చేస్తే బాగుంటుంది ఫేస్. ఇట్లా ఒకసారి మనం వాష్ చేసుకొని వదిలేసుకుంటే మచ్చలు స్లోగా వెళ్ళిపోతాయి అన్నమాట. ఫేస్ పైన ఉన్న మచ్చలు, అలాంటివి ఏమన్నా ఉన్న మంగు మచ్చలు అవి ఇవి అంటారు కదా, బ్లాక్ హెడ్స్, కళ్ళ కింద చారలు, ఇలాంటివి ఇవన్నీ పోతాయండి, నిజంగా పోతాయి. ఇది వాడాలి. కాకుంటే కలర్ కూడా మంచిగా వస్తుందండి ఫేస్కి, కానీ నెమ్మదిగా పనిచేస్తూ ఉంటుంది. దేనికైనా కానీ ఒక టైం ఉంటుంది కదా అండి, అట్లా ఉంటుంది అన్నట్టు. అయితే ఇంకా నేనైతే రెగ్యులర్గా కడుగుతూనే ఉంటాను. కడిగేసి అట్లా వదిలేయాలి అంతే, ఇంకా తోడు వద్దన్నమాట. అదే ఆరిపోతుంది. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత కూల్ వాటర్తో కడిగేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారా నేను ఏం చేస్తున్నాను, రైస్ అయితే వాటర్ పోసి అక్కడ పెట్టాను ఎసరు. ఇంకా ఆలుగడ్డలు తీసుకొచ్చాను కదా అండి, ఫస్ట్ టైం అనమాట కిరాణం కొట్లో అట్లా కొనడము. కిరాణం షాప్లో అస్సలు తీసుకోనండి నేను ఎప్పుడైనా సరే. మండే మార్కెట్లో తీసుకుంటాను, లేదు అంటే ఇంకా స్టార్ మార్ట్కి వెళ్తాను, అక్కడ తీసుకొచ్చుకుంటాను అంతే తప్ప ఇట్లా కిరాణం కొట్లో అయితే ఇక ఫస్ట్ టైం అనమాట. హైదరాబాద్ వచ్చి 5 ఇయర్స్ అయింది కానీ 5 ఇయర్స్లో ఫస్ట్ టైం కొనడము. ఇంకా ఆలుగడ్డలు అయితే పొట్టు తీసాను, శుభ్రంగా 2 సార్లు కడిగాను. ఆనియన్ కట్ పై పై పొట్టు అంతా కట్ చేశాను. ఇప్పుడు కర్రీ చేయడం కొరకు ఆలుగడ్డలు అయితే ఇక పీసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. చూడండి, నేను ఫ్రై చేస్తే చిన్నగా కట్ చేస్తాను. కర్రీ గ్రేవీ కర్రీ చేద్దామని చెప్పేసి, గ్రేవీ కర్రీ కదా చేసేది అని చెప్పేసి పెద్దగా పీసెస్ కట్ చేస్తున్నాను అనమాట. ముక్కలు విరిగిపోకుండా బాగుంటుంది కర్రీ అయితే. సరే, ఇక్కడ చూసారా, నేనైతే గ్యాస్ పై పొద్దున్నే శుభ్రం చేశాను, మళ్ళీ డర్టీ అయిపోయింది. ఇంకా వాటర్ అయితే తాగడానికి కాగబెడుతున్నాను. తర్వాత రైస్ కూడా నానిపోయింది, ఆల్మోస్ట్ 40 మినిట్స్ అయిపోయింది. ఇంకా రైస్ కూడా వెలిగించాను, గ్యాస్ ఆల్మోస్ట్ ఉడికింది. 2 మినిట్స్ అయితే కంప్లీట్గా ఉడికిపోతుంది. ఇక్కడేమో కూర పొయ్యి మీద వేసానండి, అది చూపించలేదు, అది కూడా షూట్ చేశాను. బట్ ఏంటంటే షార్ట్ వీడియో లాగా అప్లోడ్ చేస్తాను నేను దాన్ని. మళ్ళీ అందులో లాంగ్ వీడియోలో పెడితే బాగుండదండి, షార్ట్ వీడియో, లాంగ్ వీడియో ఒకటే మనం పెట్టేస్తే వ్యూస్ అనేది రాదు, ఉన్న కొన్ని వ్యూస్ పోతాయి అన్నమాట. ఓకే, నేను ఈ లోపు అయితే అల్లం వెల్లిపాయలు పొట్టు తీసి మంచిగా మిక్సీ పట్టుకున్నాను. ఫ్రెష్ అల్లం అండి, బాగుంటుంది. దీంతో నాన్ వెజ్ వండుకుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఏ కూరలు వేసుకున్నా చాలా బాగుంటుంది అండి, ఫ్రెష్ కదా, ఇంకా బాగుంటుంది. ఓకే, అది అల్లం సీసా ఉంది చూడండి, నేను గాజు సీసాలో వేసుకుంటాను ఎప్పుడైనా మసాలా అల్లం పేస్ట్ గిట్ట. అదైతే ఏమంటారు కొంచెం ఎండిపోయింది, అందులో ఒకటి స్మెల్ వస్తుంది. పాత అల్లం అంటే ఇంతకుముందు వాడిన పేస్ట్ ఉండే, దాన్ని కడగలేదండి, అయిపోయింది అట్లనే వదిలేసాను. అట్లనే స్మెల్ వస్తుంది కదా అండి సీసా, అందుకని చెప్పేసి నేను ఈ ప్లాస్టిక్ దాంట్లో పెట్టేస్తున్నాను. అదైతే శుభ్రంగా కడగాలి అండి. కడిగిన తర్వాత ఎండిన తర్వాత అందులోకి షిఫ్ట్ చేస్తే చేస్తాను, లేదంటే లేదు, ఇందులోనే వదిలేస్తాను అనమాట. ఈ అల్లం పేస్ట్ అయితే నాకు ఒక నాన్ వెజ్ లేకుంటుంటే వారం రోజులు వస్తుంది, నాన్ వెజ్ అయితే 5 డేస్ వస్తుంది అంతే. ఇంకా అట్లా నాన్ వెజ్లో కొంచెం ఎక్కువ వేసుకుంటాం కదా అల్లం పేస్ట్. చూసారు కదా, ఇంకా ఇంత ఇంత అయితే పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకుంటాను నేను. మరీ ఎక్కువ కేజీలు కేజీలు అయితే అర కేజీ కానీ ఒక కిలో కానీ అట్లయితే పేస్ట్ చేయను అనమాట. ఓకే, ఇంకా ఏదైతేనేమి అయిపోయింది కదా, అల్లం పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఏదైనా పని ఉంటే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకుంటానండి. చూసారా, మా అబ్బాయి అయితే చెప్పులతో ఆడుకుంటాడండి, అన్నీ ఎక్కడెక్కడో వేసేస్తూ ఉంటాడు. ఇంకా చూడండి, అంట్లు అయితే పొద్దున్నే తోమేసి ఒక టబ్లో పెట్టి బయట పెట్టాను. అవి అయితే ఎండిపోయినాయి, మంచిగా ఆరినాయి. ఇక్కడ చూసారా, ఇక్కడ ఉందండి, అందులో మంచిగా ఉంది ఎర్రమట్టి.
ఒక కుండీ
ఇంకెందుకు వేస్ట్ చేయడం, ఉట్టిగా ఉంచడం ఎందుకని నేను గోంగూర కొనుక్కొచ్చినప్పుడు మొక్కలు ఉంటాయి కదా అండి, అవి అయితే పెట్టేశాను, ఉట్టి కాడలు పెట్టేశాను అనమాట. మంచిగా మొలకెత్తింది గోంగూర కూడా, మంచిగా ఎగురొచ్చింది. అది చికెన్ వండుకునేటప్పుడు అది కట్ చేసి వేసుకోవచ్చు అండి. ఒక్కసారి చికెన్కి అయితే పనికి వస్తుంది అనమాట. మళ్ళీ ఎగురు వచ్చిన తర్వాత మళ్ళీ చికెన్లోకి పనికి వస్తుంది అనమాట. చికెన్లోకి సరిపోయే అంత అయితే చెట్లు వేసాను, పర్ఫెక్ట్గా నాటుకున్నాయి, మంచిగా ఎగురొచ్చింది. ఓకే, ఇక్కడ చూసారా, రైస్ అయితే ఉడికింది, కర్రీ అయిపోయిందండి.
ఇంక ఇక్కడ
టైం వచ్చేసి 10:30 అవుతుంది మార్నింగ్. ఇంకా రైస్ అయితే పెట్టిస్తున్నాను, ఆఫీస్కి వెళ్ళే టైం అయిపోయింది కదా అండి. ఇంకా 10 కల్లా అన్నం కూర అయితే ఇక రెడీ అవ్వాల్సిందే, 10 కూడా కాదు 9 కల్లా అవ్వాల్సిందే, చేసేస్తాను అనమాట. ఓకే, ఇంక ఇక్కడ చూసారు కదా, ఇక రైస్ అయితే పెట్టేస్తున్నాను. మేము కూడా తినేయాలి అండి, పొద్దున్నే లేసాను కదా, ఆకలేస్తుంది. నాన్నకి తినిపించిన తర్వాత ఇక నేను అట్లనే తింటాను. నాన్నబాబు కూడా తొందరగా లెగిసిండు, మా అబ్బాయి ఇంకా చాలా ఆకలిగా ఉందనుకుంటా అండి. చిప్స్ ఒకటి, ఆ గ్లూకో డ్రింక్ ఒకటి అది తాగేసిండు. ఏది తిన్నా ఏది తాగినా అసలు రైస్ మీదకి రాదండి, మనకైనా సరే పిల్లలకైనా సరే. ఇంకా రైస్కున్న స్పెషల్ వేరే అన్నమాట. దాన్ని ఉన్నది ఇంకా దేనికి కూడా అంత ఎనర్జీ రాదు అనమాట. ఓకే, అన్నం తింటే అంత ఒక శక్తి వచ్చినట్టు అనిపిస్తుంది, అదొక ఫీలింగ్. ఇక్కడ చూసారా నా కర్రీ ఎంత బాగుందో, చాలా బాగుందండి. నేను తినేసి చెప్తున్నాను. ఇందులో బగారా మిక్స్ వేసుకొని చేసుకోవాలి, సూపర్గా ఉంటుంది. నేను ఈరోజు అనుకోకుండా వేసాను అనమాట. బగారా మిక్స్ వేస్తే ఎట్లుంటుందో చూద్దాం అన్నట్లుగా వేసాను. చాలా టేస్టీగా ఉంది. అది వేయడం వల్ల జీలకర్ర వేయడం మర్చిపోయానండి, కంప్లీట్గా వేయలేదు. ఓకే, ఇంకా చాలా బాగుంది, తినేసాము, అయిపోయింది. నాన్నబాబు కూడా హ్యాపీగా తినేసాడు. ఇంకా ఇక్కడ ఏంటి ఫైనల్గా నేనైతే మధ్యాహ్నం టైంలో టీ పెట్టేసుకుంటున్నాను. పొద్దున్న టీ కొరకు పాలు తీసుకొచ్చాను కదండి. ఇంకా బాగా హెడేక్ ఉంది, వీడియోస్ చేసుకుంటున్నాను కదా, వాయిస్ ఓవర్ ఇవ్వడం, కాన్సన్ట్రేషన్ పెట్టి చేయాలి ఏది చేసినా. ఇక కొంచెం సరే టీ తాగితే బాగుంటుంది అని చెప్పేసి నేనైతే పడుకొని లేసాను. అప్పటికే ఒక 1 అవర్ అయితే లేచిన తర్వాత టీ అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా డికాషన్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. డికాషన్ చూడండి మరిగిపోయింది, భలే కలర్ఫుల్గా ఉందండి. అసలు ఎట్లా టీ పౌడర్ అనేది ఎలా వస్తుందో మనకు తెలియదు కానీ ఇంకా చూడండి, ఇక పాలు కూడా వేసేసాను. మంచిగా మరిగిన తర్వాత వేడి వేడిగా టీ తాగేద్దామని చెప్పేసి ఇక నేను అనుకుంటున్నాను. టీ తాగితే వెంటనే పోతుందండి తలనొప్పి, భలే మంచిగా ఒక మ్యాజిక్ లాగా ఉంటుంది నాకైతే అట్లా. ఓకే, ఆల్మోస్ట్ టీ అయితే ఇక కాగిపోయింది. 1 మినిట్ అట్లా కాగబెట్టేసుకొని గ్లాస్లోకి పోసేసుకుందాము. ఇది గాజు గ్లాసు చూడండి, ఉట్టిగానే చల్లారుతుందండి. అందులో టీ అయితే తాగినట్టుగానే ఉండదు, వేడే ఉంటుంది, బట్ ఇందులో తాగినంత ఇది ఉండదు. కప్పులో పోసుకొని తాగినా, నెక్స్ట్ ఈ గాజు గ్లాసులో పోసుకొని తాగినా కూడా ఇందులో పోసుకొని తాగినట్టు ఉండదండి. దీని బాగుంటుంది. ఈ గ్లాసులలో పోసుకొని తాగితే స్టీల్ది కదా, అసలు వేడి చల్లారదు, బాగుంటుంది టేస్ట్ కూడా. ఓకే ఫ్రెండ్స్, ఇదండి ఇవాళ వ్లాగ్ అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.